తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసి అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. పేరుకే ముగ్గురా లేక ప్రతి పనిలో ప్రతి అడుగులో ముగ్గురు పాలు పంచుకుంటున్నారా అంటే అబ్బే, chandrababu, నారా lokesh తప్ప andhra pradesh లో మరో మనిషి చెబితే వినే పరిస్థితి కూడా ఎక్కడా లేదంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. తాజాగా కేంద్రం తమ దారి తాము చూసుకునే పనిలో పడిందా? రెండు వేల ఇరవై తొమ్మిది మిషన్ వైపు కేంద్రం బీజేపీ సర్కార్ దృష్టి పెట్టిందా? ఖచ్చితంగా అవును అనే సమాధానం ఇప్పుడు కేంద్ర ఢిల్లీ పెద్దల నుంచి వినబడుతోంది. తెలుగుదేశం పార్టీ జనసేనతో జాగ్రత్తగా డీల్ చేస్తూ ముందుకు పోతుంది బీజేపీ సర్కార్. ఇటు ఎంబటెంబటే వీళ్ళతో జతకట్టిన కూటమితో విడిపోలేక, అలాగాని ఎలకాలం వీళ్ళతో నడిచే పరిస్థితి లేదు అనేది క్లియర్గా కమల్నాథులు చెప్పేస్తున్నారు. కూటమిగా తెలుగుదేశం పార్టీ రెచ్చిపోయి పరిపాలన చేస్తుందా? వాళ్ళను కనీసం హెచ్చరించడమో పట్టించుకోవడమో కూడా లేదు అనే టాపిక్ ఇదిగో ఇందుకేనట. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పారు. ఏకంగా డిఐజీలు, డీజీల లెవెల్లో andhra pradesh లో మాఫియా రాజ్యం పెరిగిపోయిందని, వీళ్ళు వీళ్ళ కింద సీఐలు, ఆ తర్వాత రాజకీయకు సంబంధించిన ఎమ్మెల్యేలు, నాయకులు, ఆ తర్వాత పెద్దవాడు చిన్నవాడు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు డైలాగ్ కొట్టారు. అంటే పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించారు, డిఐజీలు, ఏసీపీలు సైతం మాఫియా రాజ్యం పెరిగిపోయిందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అన్నారు. ఆ మాఫియా మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన chandrababu పుత్రరత్నం నారా lokesh నడిపిస్తున్నారు. chandrababu కేవలం ప్రమోషన్లు, వీడియోలు కేవలం వీటికే పరిమితమయ్యారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇదే పోలీస్ అధికారులు కేంద్రం దృష్టికి కూడా jagan చెప్పిన విషయాన్ని తీసుకెళ్ళినట్టుగా సమాచారం అందుతుంది. అంటే బీజేపీ ఇప్పటిదాకా ఎలాంటి దానికి స్పందించలేదు, అలాగని వాళ్ళను హెచ్చరించలేదు. ముగ్గురుగా జతగట్టారంటే అధికారం ముగ్గురికి పంచినట్టే కదా లెక్క. అంటే ఇప్పుడు అధికారం పేరుకు chandrababu నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండవచ్చు, కానీ కానీ ఇక్కడ జనసేన అధినేత pawankalyan చెప్తున్న మాటలు కన్సిడరేషన్ చేస్తున్నారు కదా అక్కడో ఇక్కడో. అయినా కూడా బీజేపీకి సంబంధించిన వ్యక్తులు పైనుంచి హ్యాండిల్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు లేదు? కానీ వాళ్ళు ఎందుకు హ్యాండిల్ చేయడం లేదు? అంటే తెలుగుదేశం పార్టీ చేసే తప్పులను చేసే పరిస్థితి ఇచ్చి రేపొద్దున అదే తప్పులను ఎత్తి చూపి బయటకు పోతారా అంటే ఏదైనా రాజకీయాల్లో సాధ్యమే మిత్రమా. ఈరోజు చెయ్యి చేయి కలుపుకొని మంచి వాళ్ళ భుజాలు దరుపుకోవచ్చు, రేపు అదే భుజాలు విరగొట్టుకునేందుకు ఎదురు చూసుకోవచ్చు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనే దానికి మన కళ్ళ ముందే అనేక ఉదాహరణలు ఉన్నాయి. కట్ చేస్తే రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనుషులు తెలుగుదేశం పార్టీ బీజేపీ జతగట్టారు, పొత్తులు పెట్టుకున్నారు, పొత్తులకు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళారు. వీళ్ళిద్దరిని చూసిన pawankalyan ఈ పొత్తుకు మద్దతుగా నిలిచాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అధికారం వచ్చిన ఏడాదిన్నర తిరక్క ముందే, సరిగ్గా రెండేళ్లు నిండక ముందే తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా అడిగితే ఇవ్వట్లేదు, రాష్ట్రం అంటే చిన్న చూపు అంటూ బయటకు వచ్చేసింది పొత్తులో నుంచి. ఇంకా తర్వాత వీళ్ళ నుంచి chandrababu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని విమర్శిస్తూ, కేంద్ర పెద్దలను విమర్శిస్తూ pawankalyan వచ్చారు. అంటే సర్వసాధారణంగా జరిగిందా లేదా ఇదంతా కూడా? మరి ఈసారి కూడా అధికారంలో ఉన్నది కూటమి అంటున్నారు, కానీ పేరుకు chandrababu నాయుడు, నారా lokesh రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగమే అమలవుతుందని చాలామంది చర్చించుకుంటున్నారు. అక్రమ అరెస్టులు, ఛార్జ్ షీట్లు, సిబిఐలు, సి సిట్లు వీళ్ళందరి చేత పూర్తిగా తెలుగుదేశం పార్టీ లా అండ్ ఆర్డర్ను భ్రష్టు పట్టిస్తుంది అంటూ కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు. పూర్తిగా ఈ సిట్ను కానీ సిబిఐని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కంట్రోల్ చేస్తున్నారని, లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నా కూడా చివరికి బీజేపీ గ్రౌండ్ లెవెల్లో నాయకులు ఏమాత్రం పట్టించుకోకపోయినా మౌనంగా చూస్తున్నారంటూ కమల్నాథులు ఇప్పుడు కంగారు పడుతున్నారా అంటే కమల్నాథులు కంగారు పడడం లేదు. కమల్నాథులు ఖచ్చితంగా కంచం మీద ఉన్న అన్నానికి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో అంతే రెస్పెక్ట్గా వాళ్ళ కార్యకర్తలను కాపాడుకుంటుంది. అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ అడుగులు ఎలాంటి పరిస్థితుల్లో ఈక్వేషన్స్ మార్చాలో అన్నది బహుశా వాళ్ళకి తెలిసినంత ఎవరికీ తెలియదు. వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి అని ఇండిపెండెంట్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పేరుకు ముందుకు పోవాలని చూస్తుంది. పొత్తులో ఎన్నేళ్ళని ముందుకు పోతాం, మైలేజ్ రాని ప్రయాణం చేసి కూడా వృధానే కదా. అందుకే రాబోయే కాలంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, జమిలీ ఎన్నికలు అంటున్నారు. వాళ్ళకు తెలుసు ఎప్పుడు ఏం జరుగుతుందో, దానికి తగ్గట్టుగా స్కెచ్ రూపారు, ఆ దిశగానే అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే టీడీపీకి సంబంధించిన వ్యక్తులకు పెద్ద పీట ఇస్తూ వీళ్ళను సైలెంట్గా ఉంచుతున్నారు, బీజేపీని చక్కదిద్దుకుంటున్నారు. అలాగే గ్రౌండ్ లెవెల్లో ఉన్న తమ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల పురంధేశ్వరి గారికి గొప్ప అవకాశం ఇస్తూ ప్రమోషన్ ఇచ్చే కార్యక్రమం చేసిపోతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీతో ఎలాంటి గొడవలకు ఎలాంటి హెచ్చరికలు పోకుండా జాగ్రత్తగా ఇటు జనసేనను వైసీపీని కాపాడుకుంటూ పోతున్నారు. అంటే దీని అర్థం ఏంటి? రేపొద్దున ఎటు ఏది జరిగినా ఎటు ఎనీ కాస్ట్ మళ్ళీ వైసీపీ వాళ్ళు అందుబాటులో ఉండేటట్టుగా కమల్నాథులు రూపకల్పన చేసుకుంటున్నారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో ఖచ్చితంగా జతగట్టే ప్రయాణం చేసేలా కీలక రాజకీయం ఎత్తుగడ్డలు వేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకే రాబోయే కాలంలో చిక్కులు ఏర్పడక తప్పని పరిస్థితి వస్తుంది. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ లేకపోయినా ఇండియా కూటమి వచ్చినా కూడా ఇబ్బందుల్లో తెలుగుదేశం పార్టీ ప్రథమ స్థాయిలో ఉండేటట్టుగా మొత్తం కూడా అలైన్ అవుతుంది. ఏడాది లేదా రెండేళ్లలోపే కూటమి ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కమల్నాథులు తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ అరాచక దృష్టిది, అరాచక పరిపాలన బాలేదు అని వైసీపీ వాళ్ళతో పాటు బీజేపీ వాళ్ళు కూడా సమర్థిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ స్థాయిని మించి అరాచకం చేస్తుందని కూడా ఢిల్లీ కమల్నాథులకు బీజేపీకి సంబంధించిన సొంత లీడర్లకు సైతం లేఖలు రాస్తున్న తరుణం. కేంద్ర హోంశాఖ మంత్రి Amith Shah కి తెలియంది కాదు ఇదంతా. ఢిల్లీ పెద్దలు దేశ ప్రధాని మోదీ గారికి ఏపీలో ఏం జరుగుతుందో తెలియదు కాదు, కానీ వాళ్ళు ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడే కరెక్ట్గా దాన్ని యూటిలైజ్ చేసుకుని బయటపడేటట్టుగా వాళ్ళు తయారవుతున్నారు. అధికారం వచ్చింది chandrababu నాయుడు గారికి, సూపర్గా పరిపాలన చేసి గొప్పగా మైలేజ్ పొంది శభాష్ అనేటట్టుగా నిలబడతాడని అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ jagan ను ఓడించేదానికే మేము గెలిచాం కానీ ప్రజలకు మంచి చేసేదానికి అనేది కాదు అనేది క్లియర్గా గెలిచిన ఒక నెలలోనే తెలిసిపోయింది. ఇంకా jagan అధికారంలో రానియకుండా ప్రయత్నించారే తప్ప, jagan మళ్ళీ గెలవకుండా ప్రయత్నించారే తప్ప, jagan ప్లేస్లో మనం పోవాలనే ప్రయత్నించారు తప్ప నిజంగా గెలిస్తే ప్రజలకు ఏం చేయాలన్నది ఆలోచించలేదని, ఆ ప్రజలు ఇప్పుడు మభ్యపెడుతున్నారని ప్రమోషన్ స్పీక్స్ చేస్తున్న chandrababu గారు ఆయన చూస్తుంటేనే అర్థమవుతుంది. టీడీపీ ప్రస్తుతం చేస్తున్న ప్రతి తప్పు ఎత్తి చూపడం లేకపోతే వేరే అంశాలను తెరపైకి తెస్తుందా అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్. ఏదేమైనప్పటికీ కూడా ఛాన్స్ ఎప్పుడు ఎటైనా తిప్పేస్తుంది, ఎటైనా నిలబెట్టేస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.